హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తుంది బ్రహ్మంగారి మఠంలోని బ్రహ్మంగారి ఆరాధన ఉత్సవాల సమయంలో చీకటి పడ్డాక లైటింగ్ వెలుతురులో బ్రహ్మంగారి ఉత్సవాలకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారనేది నేను వీడియోలో చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇది 5వ తారీఖు సాయంత్రం 7 గంటలు దాటిన తర్వాత చీకటి పడిన తర్వాత నేను వీడియో చేయడానికి అయితే ప్రయత్నం చేశాను. ఈ ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది కదా, బ్రహ్మంగారి మనవరాలు ఈశ్వరమ్మ గుడికి సంబంధించిన ధ్వజస్తంభము. ఇక్కడ ఈశ్వరమ్మ దేవాలయము క్లియర్గా కనిపిస్తుంది. ఇంతకంటే లోపలికి ఫోన్లు అయితే అలో చేయరు. నాకు అవకాశం ఉన్న వరకు ఫోన్ కెమెరాతో షూట్ చేసి చూపించే విధానం అయితే చేశాను. అంతకంటే లోపలికి అయితే ఫోన్స్ అలో చేయరు కాబట్టి వీలైన కాడికి నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ బయట చిన్న మండపం అయితే ఉంది. మండపానికి మళ్ళీ గాలి గోపురం, మండప గోపురం ఉంది. ఇట్లా ఈశ్వరమ్మ ఆలయానికి సంబంధించి ఈ విధంగా ఏర్పాట్లు అయితే చేశారని నేను చూపించే ప్రయత్నం అయితే చేశాను. బ్రహ్మంగారి మనవరాలు 14 సంవత్సరాలు తపస్సు చేసి ఆ బ్రహ్మంగారికి ఉన్న కొన్ని శక్తులను అయితే పొందారంట. ఆమె కూడా అక్కడే సజీవ సమాధి అయితే చేసుకున్నారు. ఇట్లా బ్రహ్మంగారికి సంబంధించి చుట్టుపక్కల వ్యూ పాయింట్స్ కూడా నేను చూపించే ప్రయత్నం చేశాను. ఇక్కడ బ్రహ్మంగారి వారసులు ఎవరైతే ఉన్నారో 7వ తరానికి సంబంధించిన వారసులు, ఆయన గురూజీ ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ నిర్వాహకుడు, వారే ఇక్కడ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. నేను కొంత భాగం వారిని కెమెరా ద్వారా చూపించే ప్రయత్నం అయితే చేశాను. పీఠాధిపతులు అంటారు కదా, పీఠాధిపతులు మఠాధిపతులు అంటారు, వారే ఇక్కడ కార్యక్రమాలన్నీ చూసుకుంటున్నారు. ఇక్కడ నిర్వహణ కార్యక్రమాల గురించి వారైతే చర్చించుకుంటున్నారు. ఇక్కడ కార్యవర్గం అంతా కూడా చర్చ జరుగుతుంది. వాళ్ళ విషయాలు మనం ఎక్కువగా జోక్యం చేసుకోకూడదని నేను దూరం నుంచి జూమ్ చేసి చూపించే ప్రయత్నం అయితే చేశాను. వాళ్ళు ఇబ్బందికరంగా ఫీల్ అవుతారని కొంతవరకు చూపించే ప్రయత్నం చేశాను. ఇది బయట వైపు లైటింగ్ వేసినప్పుడు ఎలా ఉందనేది బయట వైపు చూపించే ప్రయత్నం చేశాను. ఈశ్వరమ్మ గుడి బయట వైపు ఇది. ఈ చుట్టుపక్కల విధానం అంతా కూడా ఈ విధంగా అయితే టెంట్లు అయితే ఏర్పాట్లు చేశారు. బ్రహ్మంగారి రథశాల దగ్గరకు వచ్చి రథాన్ని ఒకసారి చూపించే ప్రయత్నం చేశాను. ఈ రథశాల అనేది 8వ తారీఖు సాయంత్రం 5 గంటలకైతే రథం ఊరేగింపు అయితే రథోత్సవం జరుగుతుంది. దానికి సంబంధించి అంతా కూడా రథాన్ని రెడీ చేసి అయితే పెట్టారు. పూర్తిగా రంగులు వేసి పెట్టారు, బాగుంది. ఇప్పుడు బ్రహ్మంగారి గుడి వైపు వెళ్ళి ఎలా ఉందో ఏర్పాట్ల గురించి చూద్దాము. ఇది బ్రహ్మంగారి అన్నదానానికి సంబంధించిన అన్నదానశాలలో బ్రహ్మంగారి విగ్రహం అన్నమాట. అన్నప్రసాద వితరణ చేసే అన్నదానం చేసేది దాంట్లో అయితే ఈ విధంగా ఏర్పాటు చేశారు. అన్నదానం గురించి కూడా నేను కొంత చూపించే ప్రయత్నం చేశాను. అన్నదానం గురించి కూడా భక్తులు వచ్చి భోజనాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు సమయం రాత్రి 7:30 టైం అయితే అయింది. 5వ తారీఖు రాత్రి 7:30 సమయంలో ఈ విధంగా అయితే దృశ్యం ఉంది. ఈ బ్రహ్మంగారికి సంబంధించిన జీవిత చరిత్రకు సంబంధించింది కూడా ఇక్కడ పెద్ద బోర్డు రూపంలో అయితే చూపించారు. 1600 నుంచి 1700 వరకు ఈ బ్రహ్మంగారి జీవిత చరిత్రకు సంబంధించి ఆయన ఎలా నివసించారు, ఆయన విధి విధానం ఏంటి, అట్లా 85 సంవత్సరాల పాటు ఆయన జీవితాన్ని అయితే గడిపారని చెప్పి మానవ రూపంలో గడిపారని ఇక్కడ వివరం అయితే రాసి ఉంది.
జై వీరబ్రహ్మ జై, జై గోవిందమాంబ జై. ఈ విధంగా బ్రహ్మంగారికి సంబంధించి అన్నదాన కేంద్రం అయితే ఉంది. దీని పక్కనే కళ్యాణకట్ట కొత్తగా నిర్మాణం అయితే చేశారు. అలాగే కళ్యాణకట్ట అంటే తలనీలాలు ఇవ్వడానికి కొత్త నిర్మాణం అయితే చేశారు. అలాగే కళ్యాణ మండపము పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కూడా మనకు కనిపిస్తూ ఉంది కదా కళ్యాణ మండపం. పెళ్ళిళ్ళు చేసుకునే విధానానికి కూడా కొత్త కళ్యాణ మండపం అయితే నిర్మాణం అయితే చేశారు. కొంత అభివృద్ధి పనులు అయితే బాగా జరిగినాయి అనేది చెప్పుకోవచ్చు. చాలా బాగా అయితే ఉంది. ఇక్కడ ప్రక్కనే గోశాల అయితే ఉంది. గోశాలకు సంబంధించి కూడా నిర్వహణ ఎలా ఉందని నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. గోశాల చాలా బాగా అయితే ఉంది. ఇక్కడ బాగా రౌండ్గా ఏర్పాటు చేశారు గోశాల మండపము. దీనిలో కూడా దాదాపు సుమారు చిన్నవి కానీ పెద్దవి కానీ 10 ఆవులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి నేను కొంత భాగం వీడియో చూపించే ప్రయత్నం చేశాను. ఈ గోశాల కాకుండా మళ్ళీ పక్కన వేరే ఏదైతే ఉంది దాంట్లో కూడా చాలా ఆవులు అయితే ఉంటాయి. నేను అంత దూరం ఇప్పుడు వెళ్ళలేదు. ఇక్కడ గోశాల మండపంలో ఏవైతే ఉన్నాయో అంతవరకు నేను చూపించే ప్రయత్నం చేశాను. ఆవుల పోషణ అయితే చాలా చక్కగా చేస్తున్నారని చెప్పుకోవచ్చు. బ్రహ్మంగారు మొదటి నుంచి ఆవుల్ని కాసేవారు కాబట్టి ఆవులంటే ఆయనకు బాగా ఇష్టం కాబట్టి గోశాల అనేది ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు కూడా గోశాలను సందర్శించుకొని వాళ్ళు చేయగలిగిన సహాయం చేస్తే బాగుంటుందని నేను చూపించే ప్రయత్నం చేశాను. బ్రహ్మంగారి మఠం లోపల ఎలా ఉందనేది నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఫ్లెక్సీలు అయితే పెట్టడం జరిగింది. 4వ తారీఖు నుంచి 9వ తారీఖు బ్రహ్మోత్సవాలు, ఆరాధన ఉత్సవాలు జరుగుతాయని చెప్పి ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేశారు. ఇక్కడ జనాలు కూడా బాగా రెస్ట్ తీసుకోవటానికి విశాలమైన ఏరియా ఉంది కాబట్టి జనాలు వచ్చిన భక్తులు కూడా రెస్ట్ తీసుకోవటానికి అది బాగా ఏర్పాట్లు అయితే చేశారు. చాలా బాగా ఉంది. ఈ బ్రహ్మంగారి ప్రధానమైన ఆలయానికి సంబంధించి ఈ విధంగా ఉందని నేను చూపించే ప్రయత్నం చేశాను. లడ్డూ ప్రసాద కేంద్రము, పుస్తక వితరణ కేంద్రము, ఇలా చుట్టుపక్కల ప్రదేశాలన్నీ కూడా చాలా బాగున్నాయి. ఈ విధంగా చెప్పుకుంటే బ్రహ్మంగారికి సంబంధించి చాలా డెవలప్మెంట్ అయితే చేశారు గుడి విధానంగా అని చెప్పుకోవచ్చు. ఇక్కడ వినాయకుడి మండపం కూడా ఉంది. ఇది బ్రహ్మంగారి ప్రధాన ఎంట్రన్స్ ఏదైతే ఉందో ప్రధానమైన గాలి గోపురము. ఈ గాలి గోపురం లైటింగ్ వెలుతురులో ఎలా ఉందనేది నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. చాలా బాగా అయితే లైటింగ్ అయితే ఏర్పాటు చేశారు బ్రహ్మోత్సవాల సందర్భంగా. బ్రహ్మంగారి ఆరాధన ఉత్సవాలకి దాదాపు ఎక్కడెక్కడి నుంచో భక్తులు అయితే తరలి వస్తూ ఉంటారు. వారి వారి సత్రాలతో పాటు ఇట్లా బ్రహ్మంగారి గుడికి సంబంధించిన సత్రాలు, రూములు కూడా ఉన్నాయి కాబట్టి ఇక్కడ కూడా భక్తులు వసతి సదుపాయాలు అయితే కల్పించారు. వసతి సదుపాయాలతోటి సేద తీరొచ్చని నేను చూపిస్తున్నాను. క్యూ లైన్లు అధికంగా ఉన్న సమయంలో కూడా పక్కన గ్రిల్స్, భారీ గేట్లు అయితే ఏర్పాటు చేశారు. చాలా బాగా అయితే ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. బ్రహ్మంగారి ఆరాధనా ఉత్సవాలకు దాదాపు ఎక్కువగా వయసు మళ్ళిన వాళ్ళు ఎక్కువగా వస్తుంటారు. 40, 50, 60, 70, 80 సంవత్సరాల వారు కూడా వస్తూ ఉంటారు. ఆడ మగతోటి సంబంధం లేకుండా అందరూ వస్తూ ఉంటారు కాబట్టి ఎక్కువగా వయసు ఎక్కువగా ఉన్న వాళ్ళే ఎక్కువగా వస్తుంటారు కాబట్టి నేను ఆ విధంగా చూపించే ప్రయత్నం అయితే చేశాను. ముఖ్యంగా బ్రహ్మంగారి ఆరాధనకు సంబంధించి దీక్ష తీసుకున్న స్వాములు ఎక్కువగా వస్తుంటారు. ఇరుముళ్ళు కట్టుకొని వచ్చే స్వాములు ఎక్కువగా ఉంటారు. ఇది బ్రహ్మంగారి గుడి ప్రధానమైన ఆలయంలోని ధ్వజస్తంభం. ఇది బ్రహ్మంగారి మెయిన్ మండపము. ఇది గుడికి సంబంధించిన మండపము. పక్కన వెనక వైపు ప్రధాన ఆలయం కనిపిస్తూ ఉంది. ఇట్లా ముఖ్యంగా లైటింగ్ విధానం కానీ, ఆ చూపించే వసతులు కానీ ఎలా ఉన్నాయి అనేది నేను చెప్తూ వస్తున్నాను. బ్రహ్మంగారికి సంబంధించి ఒక కథా కాలక్షేపం అయితే జరుగుతూ ఉంది. బ్రహ్మంగారి ప్రధాన ఆలయానికి సంబంధించి ఇది వెనక వైపు గేటు. వెనక వైపు గేటు దగ్గర ఎట్లా ఉంది వాతావరణం అనేది చూపించే ప్రయత్నం చేశాను. కొంత వెనక వైపు గేటు దగ్గర కూడా కొంత పార్క్ విధానంగా అయితే చాలా బాగా ఏర్పాటు చేశారు. విశాలమైన ప్రాంతము, పచ్చని గ్రీనరీ పార్క్ అయితే ఏర్పాటు చేశారు. చాలా బాగుంది. భక్తులు ఎంతమంది వచ్చినా కూడా ఇబ్బందులు పడకుండా సేద తీరటానికి అయితే మంచి వసతులు అయితే ఉన్నాయి. చాలా బాగుంది. వెనక వైపు ప్రధాన రోడ్డు వైపు ఉండే ప్లేస్ కూడా నేను క్లియర్గా చూపించే ప్రయత్నం చేశాను. ఇలా ప్రతి చోట టెంట్లు వేసి ఎక్కడ ఎండ అనేది తగలకుండా చాలా వరకు అయితే చల్లదనంగా ఉండేటట్టుగా అయితే ఏర్పాట్లు చేశారు. ఇది వెనక వైపు గాలిగోపురము, బ్రహ్మంగారి గుడికి సంబంధించిన వెనక వైపు గాలిగోపురం కూడా నేను ఈ విధంగా లైటింగ్ ఉందని చూపిస్తున్నాను. ఇట్లా ప్రతి చోట కూడా మంచి మంచి ఏర్పాట్లు అయితే గుడికి సంబంధించి డెవలప్మెంట్ కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. బ్రహ్మంగారి ప్రధాన ఆలయానికి సంబంధించి ఆయన ఎక్కడైతే జీవ సమాధి అయ్యారో, సజీవ సమాధి, దానికి సంబంధించి కూడా నేను కొంత భాగం చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇది లోపల నుంచి భక్తులు అయితే బయటకు వస్తున్నారు కదా. శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి సజీవ సమాధి. ఇక్కడ నుంచి లోపలికైతే ఫోన్లు అలో చేయరు, అక్కడ నుంచి కెమెరా రికార్డింగ్ అయితే ఒప్పుకోరు కాబట్టి నేను వీలైన కాడికి ఇక్కడ బయట వైపు చూపించే ప్రయత్నం చేశాను. ఇక్కడ ఇదైతే ప్రధానమైన చెట్టు, రావి చెట్టు అయితే ఉంటుంది, పెద్ద చెట్టు. దానికి సంబంధించి కూడా భక్తులు చాలామంది పూజలు అయితే చేస్తూ ఉంటారు. శివపార్వతులది ఇట్లా లైటింగ్ సంబంధించి కూడా ఇట్లా ఏర్పాటు చేశారు. గాలి గోపురానికి సంబంధించి ఈ విధంగా ఉందని చెప్పి మరొకసారి చూపించే ప్రయత్నం చేశాను. అమ్మవారు కనకదుర్గ అమ్మవారిది కూడా ఇట్లా చూపిస్తున్నారు. బయట వైపు ఇది గాలి గోపురం బయట వైపు ఎవరైనా సరే బయట నుంచి లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు కాళ్ళు తడుపుకొని కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాలంటూ ఇక్కడ ట్యాప్ ద్వారా ఆ తొట్టిలో చిన్న తొట్టిలాగా నీళ్ళు వచ్చేటట్టుగా కాళ్ళు కడుక్కొని వెళ్ళేటట్టుగా అయితే బాగా ఏర్పాటు చేశారు. ఇది బ్రహ్మంగారి గుడికి గాలి గోపురానికి బయట ఉన్న చిన్న గుడి. ఈ చిన్న గుడి కూడా అలంకరణ అయితే బాగా చేశారు. ఈ విధంగా బ్రహ్మంగారి ఆరాధనా ఉత్సవాలకు సంబంధించి ప్రధానమైన ఆలయంలో, ఈశ్వరమ్మ ఆలయంలో ఎలాంటి వసతులు, ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి అనేది నేను చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.